Subscribe to my channel and also press this bell icon so you can get latest video notifications.
తలనొప్పి జలుబుతో భయపడకండి. కోబ్రా మీకు రక్షణ కవచం. కోబ్రా పెయిన్ ఆయిల్ తో ఆవిరి పట్టండి. క్షేమంగా ఉండండి. అన్ని మెడికల్ షాపుల్లో లభించును. లేనిచో పోస్టులు పంపబడును. ఏరియాల వారీగా డీలర్స్ కావలెను.
ఉమ్, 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 ఉమ్.
మరి ఇక్కడ వాసు గారు వచ్చారండి. మన స్పీడ్ న్యూస్ చాలా స్పీడ్గా అందిస్తారు. ఆ, ఎంత దూరం అయినా సరే మన అమృతోత్సవం కోసం వచ్చి ఆయన టైంని కేటాయించి సర్వీస్కి వస్తున్నారు. Thank you sir.
Charitable trust వారి ఆధ్వర్యంలో ఇవాళ చాచా నెహ్రూ బర్త్డే సందర్భంగా ఇక్కడ గురునానక్ కాలనీలో ఉన్న సిక్ కాలనీ, ఇక్కడ అందరూ పేదలు, అందరూ కష్టపడే వాళ్ళే నివసిస్తూ ఉంటారు. వాళ్ళకి ఇక్కడ ఓల్డ్ క్లాస్ డిస్ట్రిబ్యూషను మరియు అన్నం, భోజనం, ఆహార పదార్థాల వితరణ, అలాగే చిన్నపిల్లలకి ఈ బిస్కెట్లు పంపిణీ కూడా జరిగింది. అట్లాగే నెహ్రూ గారి బర్త్డే పురస్కరించుకొని ఆయనకి ఇష్టమైన గులాబీలు పంచడం కూడా జరుగుతుంది. ఇట్లాగే జ ప్రతినిత్యం కూడా మనం లాక్డౌన్ టైం కాడి నుంచి ఈ కాలనీలో మనం అన్న అన్నదానం, అలాగే వస్త్రదానం, కావాల్సిన పాత్రల వితరణ కూడా జరిగింది. ఇప్పుడు వరకు కూడా జరుగుతూనే ఉంది. ఇట్లాగే మనకి మన ట్రస్ట్ సభ్యులు ఇక్కడ ఉన్నారు.
వాళ్ళని పలకరించి వాళ్ళ అభిప్రాయాలు ఒకసారి తెలుసుకుందామండి. మేడం, ఇక్కడ ప్రతిసారి చేస్తున్నారు, అట్లా ఇవాళ చేస్తున్నారు, దాని గురించి కొద్దిగా రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుతున్నాం అండి.
నమస్తే అండి. ఇవాళ మరి నవంబర్ ఫోర్టీన్త్ అంటే చిల్డ్రన్స్ డే అనేది ఎక్కడా కూడా ప్రపంచంలో ఎవరి చోట మన ఇండియాలో అసలు కనిపించట్లేదు. చిల్డ్రన్స్ డే అంటే మనకి చాచాజీ నెహ్రూ పిల్లల అన్న ఆనందం చూసేవాళ్ళు. కరోనా పుణ్యం అని చెప్పి ఆనందం అంతా పోయింది. సో పిల్లల్లో ఆనందం తీసుకురావాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టి వాళ్ళకి చక్కగా బిస్కెట్స్, నెహ్రూ గారికి ఇష్టమైన ఫ్లవర్స్ని వీళ్ళకి అన్నం పెట్టి బట్టలు ఇచ్చి వాళ్ళలో ఒక ఆనందాన్ని మేము చూడగలిగాము. మరి అమృతహస్తం ఎక్కడ ఎవరికి సేవ కావాలన్నా అలాగే ముందుకొచ్చి వాళ్ళకి సేవలు అందిస్తూ వాళ్ళ హ్యాపీనెస్ని మనం షేర్ చేసుకుంటుంటాము. సో మరి అలాగే ఇక్కడ సిక్ కాలనీలో మనం వచ్చాము. ఇప్పుడు దాకా ఈ బట్టలంతా దాదాపుగా ఒక రెండు వేల బట్టల్ని ఇక్కడ మొత్తం డిస్ప్లే చేయడం జరిగింది. అందరూ ఎవరికి కావాల్సిన బట్టలు ఒకటి కాదు రెండు కాదు ఒక్కొక్కరు పాతిక ముప్పై యాభై అలాగా బాక్సులో పట్టుకుని వెళ్ళారు. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ మాత్రం అలా మిగిల్చి వెళ్ళారు. ఇప్పుడు ఇలా ఇదంతా కూడా ఎగ్జిబిషన్ పెట్టామండి. ఇలా ఎగ్జిబిషన్ పెడితే ఇదంతా ఇప్పుడే కంప్లీట్ అయింది. దీంతో పాటు ఇలా అన్నం అది పెడుతున్నాము. ఇప్పటిదాకా దాదాపుగా సెవెన్ మంత్స్ నుంచి ఈ స్టాక్ అంతా భరించింది ఇక్కడ జూలూరు శివ గారు అండి. వాళ్ళ ఇంట్లో కొత్తగా ఇల్లు కట్టుకుంటే ఒక ఫ్లోర్ అంతా కూడా మనకి ఇచ్చేశారు. ఓల్డ్ క్లాస్ మొత్తం అక్కడ బ్యాంక్ లాగా పెట్టి అక్కడంతా స్టాక్ని పెట్టి అన్ని గ్రేడింగ్ చేసి అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ వసంత గారు ఉన్నారు. మరి మా అన్నయ్య రైల్వే శ్రీనివాస్ గారు ఇవాళ పాపం డ్యూటీ నుంచి చెప్పగానే అక్కడి నుంచి జరిగి ఇటు వచ్చేసారండి సర్వీస్కి. ఆయన లైఫ్లో ఖాళీ ఉందంటే అమృతస్థానికి వచ్చేస్తారు. ఆయన టైం అంతా చాలామంది ఏంటంటే మన అమృతస్థంలో అందరూ వాలంటీర్స్ కానివ్వండి, డైరెక్టర్స్ కానివ్వండి, మెంబర్స్ కానివ్వండి, మ్యాక్సిమం టైం వాళ్ళు ఇంట్రెస్ట్గా డ్యూటీలా కాదండి రెస్పాన్సిబిలిటీగా వాళ్ళు చేస్తున్నారు. సో ఇంతమంది టీంని మాకు మాకు కల్పించినందుకు దేవుడికి మేము thanks చెప్పుకుంటున్నాము. మరి ఇక్కడ రూప్నాథ్ గారు ఉన్నారండి. ఇక్కడ రూప్నాథ్ గారు కరోనా వచ్చినప్పటి నుంచి కంటిన్యూస్గా ఉదయం ఎయిట్ నుంచి నైట్ టెన్ వరకు ఎన్ని ప్రదేశాలండి, ముప్పై ముప్పై ప్రదేశాల్లో పది కేజీలు తగ్గారండి. సో మీరు వెయిట్ లాస్ కావాలంటే మా అమృతస్థానికి రండి, సర్వీస్ చేయండి, వెయిట్ తగ్గండి, హ్యాపీగా మీరు ఇంటికి వెళ్ళండి. సో దీనికి దానికి ఎగ్జాంపుల్ రూప్నాథ్ గారే. సర్వీస్ చేసుకుంటూ హ్యాపీనెస్ పొందుతారు, వెయిట్ తగ్గుతూ కూడా మీరు హెల్దీగా ఉంటారు. మరి ఇంత స్పీడ్ న్యూస్ ఆయన కూడా మరి మరి స్పీడ్ న్యూస్ స్పీడ్ న్యూస్ గురించి కూడా మరి ఇక్కడ వాసు గారు అండి, స్పీడ్ న్యూస్ అంటే ఆ స్పీడ్ న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్ని పెట్టి చాలా స్పీడ్గా ప్రతి ఒక్కరికి అందేలాగా యూట్యూబ్ ఛానల్ అందరికీ అందజేస్తున్నారు, అంటే అందరికీ అందేలాగా షేర్ చేస్తున్నారు. మరి అలాంటి స్పీడ్ న్యూస్ వాసు గారు ఇక్కడికి రావడం, ఈ ప్రోగ్రామ్ని కవర్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఈ రోజున గత పది పదిహేను సంవత్సరాల క్రితం మరి మేడం గారు మాకు పరిచయం అయ్యారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజుతో కూడా అదే ఒక స్ఫూర్తితోనూ అది ఒక స్పీడ్గా, అంటే మా స్పీడ్ న్యూస్ ఛానల్ పేరు మాదైనా మేడం గారిలో ఉన్న స్పీడ్ని చూసి మేము కూడా మేడం గారు ఎక్కడుంటే అక్కడికి వచ్చి కేజీ ఆవాలు కొంటే అందులో ఒక ఆవగింజంత సహాయం మా వంతు ఇది కూడా చేయాలనే స్ఫూర్తితోనే మేము ఈ కార్యక్రమం చేస్తున్నామండి. మరి అలా మేడం గారు వాళ్ళ పండగని కూడా ఇంటికాడ అందరినీ వదిలేసుకొని మరి వీళ్ళందరి మధ్యన వచ్చి ఎంతో ఎంజాయ్ చేస్తున్నారంటే అది మామూలు విషయం కాదు. భగవంతుడు ఆమెకి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి పూర్తి స్థాయిలో ఇంకా ముందు ముందుకు మంచి కార్యక్రమాలు చేయాలని మా స్పీడ్ న్యూస్ తరఫున కూడా మేము కోరుకుంటున్నాం.
Thank you thank you Vasu గారు. మరి అలాగే మరి జూనియర్ శివ గారి దగ్గరికి వెళ్ళిపోదాము. అండ్ మరి నరసరావుపేట నుంచి వచ్చారండి పున్నారావు గారు, శైలజ గారు, వాళ్ళతో కూడా మనం ఇప్పుడు మాట్లాడదాము. శివ గారు, మీరు చెప్పండి సార్, ఇన్నాళ్ళు మీరు చక్కగా క్లాత్స్ని మీ ఇంట్లో పెట్టి దాన్ని సేఫ్టీగా ఒక బ్యాంక్ లాకర్లో పెడితే ఎంత సేఫ్టీగా అంత సేఫ్టీగా దీన్ని దాచి చక్కగా డిస్ట్రిబ్యూట్ చేసి ఇచ్చారు.
జై వాసవి. అమృతహస్తానికి ముందుగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఈ కరోనా టైంలో వేల మందికి భోజనం ఉచితంగా ఇవ్వటం జరిగినది. ఉచితంగా ఇవ్వటం ఎవరైనా ఇస్తారు, కానీ ఏంటంటే ఈ కరోనా టైంలో ఇంత రిస్క్ తీసుకొని డే వన్ మార్చ్ ఇరవై రెండు లాక్డౌన్ అయింది. అక్కడి నుంచి ఈ రోజు వరకు, ఆ నిమిషం నుంచి ఈ నిమిషం వరకు కూడా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మేడం ప్రెసిడెంట్ గారు అండ్ శ్రీనివాస్ గారు, సెక్రటరీ మన మహేష్ గారు, ట్రెజరర్ గారు, వీళ్ళందరూ కూడా రిస్క్ తీసుకొని టీంని అందరినీ కూడా ఒక చాటకు తీసుకొచ్చి నడిపించడం ఒక ఎత్తు. ఈ కరోనాలో ఒక రిస్క్ తీసుకొని తన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఎక్కడైతే భోజనం మిగిలిందో అక్కడ తీసుకురావటం, ఈ కరోనా వల్ల భోజనాలు ఫంక్షన్లన్నీ లేకపోవటం వల్ల పేద ప్రజల కడుపు ఎలా నింపాలి అని ఆలోచన చేసి చేసి చివరికి అందరి దగ్గర నుంచి కూడా ఫండ్స్ కలెక్ట్ చేసి ఆ డబ్బునంతా కూడా ఒక చాటకు చేర్చి క్యాంటీన్లో కానీ మెస్లో కానీ భోజనం వండించి ఎక్కడ ఒక్క రోజు కూడా ఒక్క గంట కూడా గ్యాప్ ఇవ్వకుండా భోజనం, సాంబార్, ఇడ్లీ, దోశ అన్నీ స్వీట్స్ అన్నీ కూడా పంచిపెట్టడం జరిగింది. ఒక్క నిమిషం కూడా ఎవరికి కూడా గ్యాప్ ఇవ్వకుండా అందరికీ సప్లై చేయడం జరిగింది ఈ అమృతహస్తం ద్వారా. రియల్లీ సూపర్. అసలు మొత్తం దగ్గర దగ్గరగా ఎనిమిది నెలలు అయింది. మార్చి ఇరవై రెండు కాడి నుంచి ఈరోజు నవంబర్ పద్నాలుగు వరకు కూడా దగ్గర దగ్గరగా ఎనిమిది నెలలు అవుతున్నా కూడా ఎక్కడా గ్యాప్ ఇవ్వలేదు. అలానే కరోనాకు ముందు మా అమృతహస్తం క్లోత్స్ అని చెప్పి, క్లోత్స్ డొనేషన్ అని చెప్పి మనం కొత్తగా స్టార్ట్ చేసాం. దాని నిమిత్తం మన హోటల్స్ నుంచి ఫార్చ్యూన్ మురళి వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా క్లోత్స్ ఇచ్చారు. అలానే కొన్ని ఏరియాల వాళ్ళు కొన్ని క్లోత్స్ ఇచ్చారు, అపార్ట్మెంట్స్ వాళ్ళు క్లోత్స్ ఇచ్చారు. అవన్నీ కూడా ఒక చాటకు చేర్చి మేడం గారు అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకున్నాం. కానీ అన్ఫార్చునేట్లీ కరోనా రావడం వల్ల ఆ క్లోత్స్ డిస్ట్రిబ్యూట్ చేయలేదు. ఇవాళ చిల్డ్రన్స్ డే స్పెషల్గా, చిల్డ్రన్స్ డే సందర్భంగా ఆ క్లోత్స్ తీసుకొచ్చి ఇక్కడ గురునానక్ కాలనీ ఏరియాలో చాలా మందికి దగ్గర దగ్గరగా సుమారుగా ఒక రెండు వందలు మూడు వందల మందికి ఈ క్లోత్స్ డిస్ట్రిబ్యూట్ చేసాం ఈ రోజున.
స్టార్ట్ అవ్వగానే డైలీ ఒక వెయ్యి మందికి పెడదామా ఫుడ్ అనుకున్నప్పుడు ముందుకొచ్చి నేను రోజు రెండు వందల మంది కర్డ్ రైస్ ఇస్తాను అంటూ దాదాపుగా నాలుగు నెలలు కంటిన్యూస్గా ఆయన కర్డ్ రైస్ అందించారు. ఒక్కొక్కరికి ఒక భరోసా ఇచ్చారండి. అలా ఇచ్చిన భరోసాతోనే రోజుకి పదిహేను వేల మందికి ఫుడ్ పెట్టగలిగాము. సో అందరూ అందరూ చెయ్యి చెయ్యి కలిస్తేనే ఎలా చప్పట్లు వస్తాయి, అలాగే ఒకళ్ళు ఒకళ్ళు కలిస్తేనే ఇంతమందికి అన్నం పెట్టగలిగామండి. సో ఇంతమంది డొనేట్ చేసిన డోనర్స్ అందరికీ, వాలంటీర్స్ అందరికీ కూడా thanks తెలియజేసుకుంటున్నాము. మరి ఇంత బాగా సక్సెస్ అయిందంటే మరి రైల్వే శ్రీనివాస్ గారు అప్పట్లో ట్రైన్స్ అవి లేకపోవడం వల్ల జాబ్లో కొంచెం అంటే లీవ్ దొరికింది. సో ఆ టైం అంతా దీనికే స్పెండ్ చేశారు. మరి ఒకసారి అన్నయ్యతో మనం మాట్లాడదాం.
Just one minute.
ఇంత మంచి సర్వీస్ని మిమ్మల్ని మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు కరుణశ్రీ గారికి మా ధన్యవాదాలు. ఈనాడు ఇండియాలో ఈ చోటకొస్తే పని దొరుకుతుంది, ఈ చోటకొస్తే డబ్బులు ఉంటాయి, ఈ చోటకొస్తే భోజనం ఉంటుంది అనే గ్యారంటీ ఇవ్వగలిగే ప్రదేశం ఏదీ లేదు. కానీ విజయవాడ గాంధీనగర్లోని అమృతహస్తం క్యాంటీన్ దగ్గరకు వస్తే సాయంత్రం ఆరు గంటలకి భోజనం దొరుకుతుంది అని హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంది. ఇది ఏ గవర్నమెంటు ఇంతవరకు చేయలేని పని. కరోనా స్టార్ట్ అయిన నుంచి ఈ రోజు వరకు కూడా సాయంత్రం ఆరు గంటలకి అమృతహస్తం క్యాంటీన్ దగ్గరకు వస్తే సమృద్ధి గల మంచి భోజనం దొరుకుతుంది. ఇలాంటి అద్భుతమైన ప్లానింగ్తో అద్వితీయంగా నిర్వహిస్తున్నటువంటి ట్రస్ట్ సభ్యులందరికీ మరియు డోనర్స్కి, ఈ కార్యక్రమాలను సహాయం చేస్తున్న వాలంటీర్స్ అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా దీపావళి శుభాకాంక్షలు. చిల్డ్రన్స్ డే సందర్భంగా ఈరోజు జరిపిన ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసిన మా సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you. మరి పున్నారావు గారు నరసరావుపేట నుంచి వచ్చారండి. ఆయన విజయవాడలో ఉన్న ప్రతిరోజు కూడా ఫ్యామిలీ, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వచ్చి సర్వీస్లో పార్టిసిపేట్ చేయడంతో పాటు వీడియో కవరేజ్ చేసుకుంటూ యూట్యూబ్ ఛానల్లో లింకులు ఇస్తూ అండ్ ఫేస్బుక్ లైవ్లో పెడుతూ అందరినీ ట్యాగ్ చేస్తూ అమృతహస్తం సేవల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ఒకసారి మనం ఆయనతో మాట్లాడదాం.
ఈరోజు దీపావళి శుభాకాంక్షలు. అలాగే నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవం. ఈ సందర్భంగా అమృతహస్తం సేవలు ప్రప్రథమంగా మన విజయవాడ గత రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తున్నారు. మన ఫౌండర్ ప్రెసిడెంట్ అయినటువంటి దారా కరుణశ్రీ గారు, సెక్రటరీ మహేష్ గారు, ట్రెజరర్ ఆంజనేయులు గారు మరియు ఈసీ మెంబర్సు మరియు అందరూ యొక్క ఆధ్వర్యంలో ఇవి దిగ్విజయంగా జరుగుతుంది. ఇంకా మున్ముందు ఇంకా చాలా మందికి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
స్టార్ట్ అయ్యే ముందు దీని పేరు అమృతహస్తం కాదండి, don't throw donate అనే కాన్సెప్ట్తో మేము స్టార్ట్ చేసాము. అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు serving hands, serving hands don't throw donate. So start చేసినప్పటి నుంచి జ్యోతి అండి సన్నగా ఉంటుందనే కానీ సాయంత్రం ఐదింటికి సర్వీస్ మొదలు పెడితే పొద్దున ఆరింటికి ఇంటికి వెళ్తుంది. నైట్ అంతా సర్వీస్ స్టేషన్ దగ్గర ఫుడ్ సర్వీస్ చేస్తూ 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 తిని ఒక్కతే కాదండి, వీళ్ళ హస్బెండ్ వీళ్ళ బాబు కూడా చక్కగా సర్వీస్లో పాల్గొనేవాళ్ళు. ఒక్కొక్క రోజునైతే వీక్ అయిపోయి కళ్ళు తిరిగి పడిపోయే స్టేజ్లో ఉన్నా కూడా తినమ్మా అంటే కూడా తినేది కాదనమాట, సర్వీస్ అయ్యాక తింటాననేది. అలా ఎంతో ఇలాంటి వాలంటీర్స్ ఎంతో మంది వాళ్ళు చేసిన సర్వీస్కి అమృతహస్తం ఇంత స్ట్రాంగ్ అయింది. Thank you జ్యోతి. ఏమన్నా మాట్లాడతావా?
Thank you.
జ్యోతి ఎప్పుడు మాట్లాడదు, ఓన్లీ చేతలే అని చెప్తుంది అనమాట అది.
So next year children's డేకి కరోనా వద్దు, దాన్ని పారదోలుదాము. సో నెక్స్ట్ ఇయర్ చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాం. ఉన్నంతలో మనం ఇప్పుడు హ్యాపీ చేసాం పిల్లల్ని. సో మీ అందరు కూడా మీ చుట్టుపక్కల ఎవరైనా చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళని కొంచెం వాళ్ళకి ఏమైనా కావాలంటే వాళ్ళకి ఇచ్చి వాళ్ళని హ్యాపీ చేయండి. Thank you.